ఇవాల్టి మన వీడియోలో నేనైతే chicken vellulli karam roast అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. హాయ్ అండి, మీరు ఎన్నో రకాల చికెన్ కర్రీస్ అయితే ట్రై చేసి ఉంటారు. ఇలా చికెన్ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2-3 యాలకులు, అలానే చిన్న దాల్చిన చెక్క ముక్క, 3 లవంగాలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క, అలానే జీలకర్ర, ఉప్పు అయితే వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న గ్లాసుడితో కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. అంటే ఒక 2-3 స్పూన్లు వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి తీసుకొని వేసుకోండి. ఇక్కడ మనం రోస్ట్లా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి 6-7 ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఆ తర్వాత ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. మూత పెట్టేసి ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వనివ్వండి, త్వరగా ఉడికిపోతాయి ఇలా అయితే కనుక. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ కూడా వేసుకోవాలండి. చికెన్ అయితే అర కేజీ తీసుకుంటే సరిపోతుందండి. నేను చెప్పిన కొలతల్లోనే మీరు చేయాలనుకుంటే అర కేజీ చికెన్ తీసుకోండి. లేదు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి అనుకుంటే, అంటే 1 కేజీ చికెన్ తీసుకున్నారంటే ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్కువగా పెంచుకోండి. చికెన్ వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఉడకనివ్వాలి. చికెన్ వేసిన వెంటనే ఉప్పు కూడా వేశారంటే చికెన్ పీసెస్ ఉడికిన తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చికెన్ అయితే మూత పెట్టి ఉడికించేయండి, త్వరగా ఉడికిపోద్ది. చికెన్ ఉడికింది కదా, ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక టమాటో తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకొక నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలండి. ఇక్కడ మనం వేసుకున్న పసుపు టమాటో ఏదైతే ఉందో కూడా అంతా మిక్స్ అయిపోయి కలర్ కూడా చేంజ్ అయింది, చూసారు కదా. కరివేపాకు వేసుకొని పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపి ఆ తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా కర్రీలోకి అయితే వేసుకోవాలండి. మనం వేసుకున్న వెల్లుల్లి కారం ప్రతి చికెన్ ముక్కకి కూడా పట్టేలాగైతే చూసుకొని కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఫ్రై అవ్వనివ్వాలి. సాల్ట్ మనం స్టార్టింగ్లో వెల్లుల్లి కారం చేసేటప్పుడు వాడాము, అలానే చికెన్ పీసెస్ వేసేటప్పుడు వాడాము. సో అదే సరిపోతుంది. మీకు ఇంకా సాల్ట్ సరిపోలేదు అనుకుంటే చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. వెల్లుల్లి కారం వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే చికెన్ అయితే ఉడకనివ్వాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఉడికించుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. రైస్లోకైనా చపాతీలోకైనా ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ వెల్లుల్లి కారం chicken recipe. కర్రీ నుంచి ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతూ ఉంటుంది. అలా సపరేట్ అయినప్పుడు కర్రీ అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయిందని అర్థమండి. ఇక్కడ మనం ఒకసారి గమనించవచ్చు, చికెన్ పీస్ కూడా చాలా చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా వస్తుంది.